హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం బ్యాచిలర్ రూమ్లో చికెన్ ఎలా తయారు చేస్తారో చూద్దాం. ముందుగా మనం ఎలా వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుందాం. పెట్టుకున్న తర్వాత టమాటాలను కూడా 3 టమాటాలని ఈ విధంగా చిన్నగా కట్ చేసి పెట్టుకుని 5-6 ఉల్లిపాయలను కూడా చిన్నగా ఇలా కట్ చేసుకుందాం. అలాగే స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఇలా ప్యాన్ పెట్టుకుని గరం అయ్యాక దాంట్లో కొద్దిగా నూనె వేసుకుందాం. నూనెలో మనము ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్నటువంటి యాలకులు, దాల్చిన చెక్క, పులువ ఆకు, జాజిపత్రి ఇలా మసాలాకు సంబంధించిన అన్ని దినుసులు వేసుకుందాం. వేడయ్యాక అందులో బాగా కలుపుకుందాం. అందులో వేడయ్యాక అలా వేడి అయ్యాక అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, అద్రక్, వెల్లుల్లి ముక్కలను అందులో వేసుకుందాం. ఒకదాని తర్వాత ఒకటి అలా వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుందామండి. అలా మొత్తం వేసుకున్నాక బాగా కలుపుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, పక్కన మా ఫ్రెండ్ కూడా మొత్తం ఒకసారి వేసి అని హిందీలో చెప్తున్నాడు. వాడికి తొందరగా ఉంది కాబట్టి నేను కూడా మొత్తం వేసేసిన. వేసిన తర్వాత ఇలా మంచిగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ కూడా అందులో వేసుకుందాం. ఒకసారి వేసుకుందాం. అలాగా వేసుకుని అందులో బాగా మంచిగా కలుపుకుందాం. కలుపుకోవాలండి. అలా మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత అందులో కొంచెం ఉప్పు, సరిపడంత ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. ఉప్పు వేసుకున్న తర్వాత దాన్ని మంచిగా మళ్ళీ కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా కలుపుకున్న తర్వాత దాన్ని కాసేపు మూత పెట్టుకుని మగ్గించాలి ఫ్రెండ్స్. కాసేపు చూడాలి, కొద్దిగా మగ్గే చూసారు కదా ఫ్రెండ్స్. అలా మంచిగా కలుపుకోవాలి. అలాగే కలుపుకున్న తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా అందులో వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాతను దాన్ని బాగా కలుపుకోవాలి. మంచిగా మిక్స్ అయ్యే విధంగా మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాతను కాసేపు అలానే కాసేపు మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. మగ్గించుకున్న తర్వాత అందులో కొంచెం మిర్చి పౌడర్ వేసుకోవాలి.
మిర్చి పౌడర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే కొంచెం పసుపు కూడాను వేసుకోవాలి ఫ్రెండ్స్.
हल्दी आलू उसमें डाल रहा था बीच में, ज़्यादा नहीं डाल।
కొంచెం పసుపు, కొంచెం మిర్చి పౌడర్ వేసుకోవాలి. కొంచెం
बस
అలా పసుపు మిర్చి పౌడర్ వేసుకున్న తర్వాత దాన్ని బాగా కలుపుకొని మగ్గించాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి. అలా 1-2 మినిట్స్ మగ్గించిన తర్వాత కాసేపు మూత పెట్టుకుంటే ఇంకా మంచిగా మగ్గుతుంది ఫ్రెండ్స్.
दोनों
చూసారా ఫ్రెండ్స్, మూత పెట్టుకున్నాం కాబట్టి ఎంత మంచిగా మగ్గిందో.
पकड़ के डालते रहो।
ఇప్పుడు దాన్ని కాస్త కలుపుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి మనం చికెన్ ముక్కలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటిని మంచిగా బాగా కడిగి పెట్టుకుని ముందుగానే వాటిని మసాలా పసుపు ఉప్పు వేసి కలుపుకున్నాను ఫ్రెండ్స్. దాన్ని ఒక్కొక్కటిగా ఇలా ఒక్కొక్కటిగా అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాతను దాన్ని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
अभी पानी भी छोड़ेगा धीरे धीरे।
आज मसाला कैसे पकाएगा?
ज़्यादा गर्म बंद कर दो।
क्या अभी तो मजा आ रहा है कुछ देर में।
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ముక్కలు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకున్న తర్వాత చూసారా ముక్కలను చికెన్ ముక్కలకు కూడా మసాలా మంచిగా పట్టింది. అదేవిధంగా దాన్ని కాసేపు అలా కాసేపు ఉడికించాలి ఫ్రెండ్స్. సుక్క సుక్క ఉడికిస్తే కొంచెం అది వాటర్ కూడా విడిచిపెడుతుంది. అలా కొంచెం వాటర్ విడిచిపెడుతుంది ఫ్రెండ్స్. దాన్ని బాగా అలా కలుపుకొని అడుగు పట్టకుండా ఉంచుకోవాలి, సారీ కలుపుకోవాలి ఫ్రెండ్స్. అడుగు పట్టకుండా అలా కంటిన్యూ కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే లేదంటే అడుగు పట్టేసిందంటే మాడిపోతుంది కదా ఫ్రెండ్స్, మాడు వాసన వచ్చేస్తుంది కాబట్టి చికెన్ టేస్ట్ మంచిగా ఉండదు. కాబట్టి మనం దాన్ని కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుకుంటూ ఉన్న తర్వాత కాసేపు ఆగాక కొంచెం వాటర్ అనేది విడిచిపెడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చికెన్లో కొంత కొవ్వు కూడా ఉంటుంది కదా నూనెలో. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా వాటర్ విడిచిపెడుతుంది. ఈ వాటర్ మనకు సరిపోదు కాబట్టి నేను కొంచెం దాన్ని ఇంకా కొంచెం వాటర్ అందులో యాడ్ చేశాను. దానికి సరిపడంత, ఎంత వాటర్ అంతే కొలత ఏం లేదు ఫ్రెండ్స్, సరిపడేంత వాటర్ యాడ్ చేశాను. యాడ్ చేసుకొని చూసారు ఫ్రెండ్స్, కాసేపు అలా ఉడికించాక ఉడుకుతుంటుంది. ఇంకా దాంట్లో కొంచెం ఉప్పు సరిపోకపోవడం వల్ల ఇంకొంచెం ఉప్పును వేసుకొని దాన్ని బాగా కలిపాను ఫ్రెండ్స్. ఉప్పు వేసుకున్న చికెన్ మసాలా కూడా అందులో వేసుకున్నా ఫ్రెండ్స్.
चिकन मसाला है ना वो।
ఉప్పు చికెన్ మసాలా వేసుకొని మంచిగా దాన్ని కలుపుకోవాలి ఫ్రెండ్స్.
మంచిగా కలుపుకున్న తర్వాత ఇలా ఉడుకుతుంది కదా ఫ్రెండ్స్. కాసేపు ఆగాక మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా ఇందులో వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే మంచి స్మెల్ వాసన కూడా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొత్తిమీర అనేది ఏదైనా సరే లాస్ట్లో వేసుకుంటే మంచిగానే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం కొత్తిమీర కాబట్టి కొంచెం వేసుకున్న ఫ్రెండ్స్, నా దగ్గర లేదు కాబట్టి ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు ఎక్స్ట్రా కూడా. ఇలా కాసేపు ఉడికించిన తర్వాతను ఎంతో రుచికరమైనటువంటి మనకి ఇష్టమైనటువంటి చికెన్ అనేది తయారైపోతుంది. నేను ఒక 3 to 4 minutes ఇలా ఉడికించాను ఫ్రెండ్స్. ఉడికించిన తర్వాత ఎంతో మనకి ఇష్టమైనటువంటి chickencurry తయారైపోయింది. Thank you for watching friends. Thank you.